హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇవాళ నాటుకోడి పులుసు అంటే నాటుకోడి పులుసు అంటే కోడి పుంజు మాంసం అన్నమాట. ఇవాళ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చూడండి ఎంత యమ్మీగా ఉందో. ముందుగా ప్యాన్ పెట్టి నూనె నూనె చికెన్ వండుకునే దాకా తీసుకొని నూనె వేసుకోవాలి. శనగ నూనె అయితే చాలా టేస్టీగా ఉంటుంది, మరాడించిన నూనె చాలా బాగుంటుంది అది. తర్వాత బిర్యానీ దినుసులు ఉంటాయి కదండి, అవి వేసుకోవాలన్నమాట. తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. బిర్యానీ దినుసులు అంటే యాలక్కాయలు, లవంగాలు, చెక్క, ఆకు, మొగ్గ ఇంతవరకు ఉంటే సరిపోద్ది. ఎక్కువ వేసుకోకూడదు, అవి కూడా ఫ్లేవర్ ఎక్కువైపోతే, మసాలా ఎక్కువైపోతే బాగుండదు. కేజీ చికెన్కి అవి నాలుగు అవి నాలుగు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు తక్కువ తీసుకోండి, ఉండాలి కాకపోతే తక్కువ వేసుకోవాలి. మనకి చికెన్ ఎర్రగా కనిపించాలంటే కారంగా కూర చూడడానికే బాగుండాలి కాబట్టి పచ్చిమిరపకాయ కారం తక్కువ వేసుకోండి. అప్పుడు చూసి వేసుకోవచ్చు. పసుపు వేసుకోండి. నెక్స్ట్ అవి వేగిన తర్వాత నాటుకోడి చాలా ఆరోగ్యానికి చాలా మంచిది, గుర్తుపెట్టుకోండి. మీరు దేశీ చికెన్ తినడం వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. అవి బయట తీసుకునే కోళ్ళు అసలు ఆరోగ్యానికి మంచిది కాదు. ముఖ్యంగా లేడీస్కి అండ్ జెంట్స్కి కూడా ఊబకాయం వస్తుంది, తొందరగా లావైపోతారు, కొవ్వు ఎక్కువ వస్తుంది, కొలెస్ట్రాల్, తొందరగా రోగాల బారిన పడిపోతారు. తినకుండా అయినా ఉండండి కానీ బయట చికెన్ మాత్రం తినకండి. తర్వాత అల్లం వెల్లుల్లిపాయ వరకు మిక్సీ పట్టాను, అది వరకు వేసుకోవాలి. పచ్చిమిరపకాయ ఉల్లిపాయ కోసేసుకున్నాం కాబట్టి ఇంకా వేసే పని ఉండదు. నెక్స్ట్ చికెన్ శుభ్రంగా కడుక్కోవాలి ఒకటికి రెండు సార్లు. అండ్ లివర్ని చికెన్తో పాటు వేయకూడదు, గుర్తుపెట్టుకోండి. మా తోటికోడలక్క చెప్పింది, లివర్ వేసేస్తే కూర నీచు వాసన వస్తుందట. సో అది వరకు పక్కన పెట్టుకోండి. తర్వాత మధ్యలో వేసుకోండి. అండ్ లివర్ని ఎక్కువ ఉడికించినా ఎక్కువ ఫ్రై చేసినా మళ్ళీ పోషకాలు పోయే ప్రమాదం ఉంది. లివర్ తినడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. అది నాటుకోడిది, అది తర్వాత వేసుకోవచ్చు. తర్వాత ఆయిల్ వేసుకోండి, ఇది ఉప్పు వేసుకోండి. పచ్చి వాసన పోయేదాకా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత చికెన్ వేసుకోవాలి. ఈ పచ్చి వాసన పోతుంది కదా, అల్లం వెల్లుల్లిపాయ చికెన్ వేసుకోండి. మర్చిపోయి వేసేసాను, మళ్ళీ తీసేస్తా తీసేసాను. సో అలా దాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇది వేసుకుంటే కర్రీ అంతా నీచు వాసన వస్తుంది, గుర్తుపెట్టుకోండి. చికెన్ వేసుకోవాలి. చికెన్ వేసుకొని కాసేపు మూత పెట్టుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే ఏ కర్రీ అయినా కానీ వాటర్ పోయేదాకా అండ్ అడుగంటేదాకా చికెన్ కూర అనేది వేయించుకోకపోతే పచ్చి వాసన వస్తుంది, కూర ముక్క మంచిగా ఫ్రై అవ్వదు. సో కొంచెం ఈ వాటర్ అంతా ఉడికి అడుగంటేదాకా కూరని ఫ్రై చేస్తూనే ఉండాలి, లేకపోతే పచ్చి వాసన వస్తుంది, ముక్క వేగదు.
కొంచెం లైట్గా అడుగంటాలండి, గుర్తుపెట్టుకోండి. మన అమ్మమ్మలు అలాగే చేసేవాళ్ళు, నాయనమ్మలు. అడుగంటకుండా ఊరికనే ఉట్టిగా ఉప్పు కారం వేసేసి నీళ్ళు పోసేస్తే బాగుండదు కదా. ఫస్ట్ ఫ్రై అవ్వాలి. వేరే కూరగాయ ముక్కలు సరే ఎక్కువ వేగకపోయినా మనకి ఆరోగ్యానికి మంచిది కాబట్టి కూరగాయ ముక్క తినొచ్చు. కానీ ఈ చికెన్ నాన్ వెజ్లు ఉడకకుండా ఫ్రై అవ్వకుండా తింటే మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, గుర్తుపెట్టుకోండి. ఎక్కువ ఫ్రై అవ్వాలి. ఇలాగ బాగా అడుగంటాలి. ఫస్ట్ మంచిగా తిప్పుకోవాలి బాగా. ఎక్కువసేపు హైలో పెట్టుకోకపోతే అవ్వదు, హైలోనే పెట్టుకోవాలి పొయ్యిని. తర్వాత రెండు మూడు సార్లు అలాగే మూత పెట్టి చాలాసార్లు తిప్పాల్సి వస్తుంది, నాటుకోడి కాబట్టి. ఫ్లేవర్ కోసం కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర ఫ్లేవర్ చికెన్కి చాలా బాగుంటుంది, చాలా ఇంపార్టెంట్ కొత్తిమీర చికెన్ వండేటప్పుడు గుర్తుపెట్టుకోండి. కొత్తిమీర వల్ల కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఖాదర్ వలీ గారు కొత్తిమీర, పుదీనా, తులసాకు జ్యూస్ తాగమని చెప్తున్నాడు. అది సైంటిఫిక్గా నేను దగ్గరలో చూశాను, చాలా మంచి ప్రూవ్ ప్రూవ్ అయింది. గర్భసంచి సమస్యలు చాలా వరకు తగ్గిపోయాయి. ఇప్పుడు లెవర్ వేసేసుకోండి, అది చాలా వరకు ఫ్రై అయిపోయింది కాబట్టి పచ్చివాసన పోతుంది ఆ చికెన్కి. సో ఇలాగా ఫ్రై చేసుకోవాలి. నాన్ వెజ్ వేసుకొని మూత పెట్టుకొని చాలా వరకు ఫ్రై చేసుకోవాలి. కారం వేసుకోండి. ముందే కారం వేసేసుకుంటే అడుగంటిపోతుంది. చాలా వరకు ఫ్రై అయ్యాక వేసుకోవాలి, లేకపోతే అడుగంటిపోతుంది. అదొకటను. ఈ కారం వేసుకున్న తర్వాత కూడా టూ త్రీ టైమ్స్ మూత పెట్టుకొని తిప్పుకోవాలి, లేకపోతే అడుగంటిపోతుంది. కారం వేసుకోకపోతే మళ్ళీ ముక్కకు కారం పట్టదు, కారం వేసుకోవాలి. బీ కేర్ఫుల్, గుర్తుపెట్టుకోండి. అడుగంటాలండి చికెన్, చాలా టేస్ట్ వస్తుంది కర్రీ. నాన్ వెజ్ వండేటప్పుడు ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ముక్కలు మంచిగా కుక్ అయ్యాక తినండి. షోయింగ్కి ఫ్రై చేసినట్టు చూపించి డెలీషియస్గా చూపించి తింటే ఆరోగ్యానికి ప్రాబ్లమ్స్ వస్తాయి, మోషన్స్ అయిపోతాయి. Be careful. చూడ్డానికి కాదు, ఫ్రై అయినవి కుక్ అయినవి తినడానికి తినడానికి ట్రై చేయండి. తర్వాత మూత పెట్టుకోవాలి. ఎక్కువ అడుగంటనివ్వాలి కొంచెం. అలాగా ముక్క చాలా వరకు ఫ్రై అయిపోయింది. నీళ్ళు పోసేసుకోవాలి, ఎసరనమాట, లేకపోతే ముక్క ఉడకదు కదా. ముక్క కోడి పుంజు మాంసం కాబట్టి ఎక్కువసేపు ఫ్రై అవ్వనివ్వాలి అండ్ ఎక్కువ నీళ్ళు పోసుకోవాలి. మేము ముత్యాలమ్మకు పెట్టాము అమ్మవారిది చికెను. కోడి పుంజును కోసాము దేవుడి దగ్గర.
ఇంకా ఇంకా ఇలాగే ఎక్కువ వాటర్ పోసుకుంటే ఎక్కువసేపు ఉడకాలి. తర్వాత ధనియాల పొడి చాలా ఇంపార్టెంట్. పై మసాలా పొడి తగ్గించుకున్న ధనియాల పొడి వేసుకోవాలి. నా దగ్గర ఉన్న నేను రెడీమేడ్గా తెచ్చి పెట్టుకున్న, అది ఎలా అంటే ఎప్పుడో సరుకులు తెచ్చినప్పుడు మిగిలింది, లేకపోతే న్యాచురల్గా తయారు చేసుకుంటే వేయించి ధనియాలు చాలా బాగుంటుంది. వేయించి ధనియాలు చే ధనియాల పొడి చేసుకుంటే బాగుంటుంది మన ఇంట్లో అన్నీ. అది పై మసాలా రెండోసారి వేసింది, ఒక్క స్పూన్ వేసుకున్నాను, లాస్ట్లో ఎక్కువ వేసుకోవచ్చు. ఉప్పు సరిపడా ఉప్పు కారం చూసేసుకొని మూత పెట్టుకొని ఇంకా ఫ్రై చే ఇంకా ఉడకనివ్వాలన్నమాట. చూడండి ఎలా ఉడుకుతుందో, చాలా బాగా ఉడుకుతుంది కదా, మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగా వచ్చింది కూర. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి నాటుకోడి పులుసు. పులుసు పులుసుగానే ఉండాలండి. జలుబు చేసిన వాళ్ళు ఈ పులుసు తింటే దెబ్బకు పోతుంది జలుబు. ఓన్లీ నాటుకోడి పులుసే, వేరే చికెన్ పులుసులు ఏం కావాలి, వేస్ట్ అసలు. నాటుకోడి పులుసుని ట్రై చేయండి జలుబు చేసినప్పుడు, మళ్ళీ మళ్ళీ దెబ్బకు పోద్ది అసలు. ఇక ఏ ట్యాబ్లెట్లు ఏ మందులు పనికిరావు అనమాట జలుబుకి. నాటుకోడి పులుసు అయితే సూపర్గా వర్క్ చేస్తుంది జలుబుకి. జలుబు చేసినప్పుడు నాటుకోడి పులుసు తాగి చూడండి, అసలు గిన్నెలో పోసుకొని తాగండి, దెబ్బకు పోద్ది. ఇలాగ పులుసు మ్యాక్సిమం పులుసే ఉంచుకోవాలి. మా ఆయన గారు బిర్యానీ చేయమన్నారు, చేశాను. పులుసు నాటుకోడిలకు బిర్యానీ బిర్యానీ ప్లెయిన్ బిర్యానీ అనమాట, వెజిటబుల్స్ ఏమి వేయకుండా చాలా బాగా వస్తుంది. ఇది పై మసాలా పొడి తగినంత వేసుకోండి, ఎక్కువ వేసుకుంటే గ్యాస్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వస్తుంది. తక్కువ వేసుకున్నా నీచు వాసన వస్తుంది. మ్యాక్సిమం తక్కువ తినడానికి ట్రై చేయండి. పులుసు పులుసుగానే ఉంచనివ్వండి, చాలా బాగా వస్తుంది. ఉప్పు సరిపోని వేసుకోవాలి కర్రీకి, కారం తక్కువ తినండి. ఫైనల్గా కొత్తిమీరతో ఫినిషింగ్ అయిపోయిందండి. ఇంకా ఇలా పులుసు ముక్క మెత్తగా ఉడికిపోయింది, నాటుకోడి పులుసు రెడీ అయిపోయింది. అంతేనండి. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. Thank you for watching. నా ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్. నాటుకోడి పులుసు రెడీ అయిపోయిందండి. మా ఇంటికి వస్తే పెడతా మీకు కూడా. మూత పెట్టేసుకుందాం. ఇంకా పొయ్యి కట్టేసుకున్నానండి, రెడీ అయిపోయింది. అంతే, రెడీ అయిపోయింది. Nice. Thank you for watching.